హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Cherry Anshu Wonders. ఈరోజు వీడియోలో నేను మీకు చింతకాయ రోటి పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ చింతకాయ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది మా అత్తయ్య అయితే ఈ పచ్చడి చాలా బాగా చేస్తారు. సో నేను మా అత్తయ్యతో చేయిస్తున్నాను అనమాట. కొన్ని కొన్ని పాతకాలం పచ్చళ్ళు ఎప్పటికీ మనం మర్చిపోలేము కదా, అలాంటిదే ఇది కూడా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఎండుమిర్చి, అలాగే ఒక 2 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ కల్లుప్పు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలా దంచుకోవాలి. ఎండుమిర్చి మెత్తగా లేకుండా చూసుకోండి. మనం పచ్చడి రెడీ చేసుకునే ముందు కాస్త ఎండబెట్టుకుంటే ఎండుమిర్చి త్వరగా నలిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక గుప్పెడంత పచ్చికరివేపాకు వేసుకోవాలి. పచ్చికరివేపాకు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతకాయ తొక్కు వేసుకోవాలి. ఈ చింతకాయ తొక్కు కాస్త ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం టమోటా ఏమి యూజ్ చేయట్లేదు కాబట్టి కాస్త ఎక్కువే వేసుకోవాలి. ఈ చింతకాయ తొక్కు చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలీదు. ఇది మనం ఆవకాయ ఎలా పెట్టుకుంటామో అలా చింతకాయలు వచ్చినప్పుడు సీజన్లో ఇలా పచ్చడి పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటారు. ఇది 1 ఇయర్ మొత్తం పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా మొత్తం కలిసేలాగా ఇలా బాగా దంచుకోవాలి. మీకు రోల్ అవైలబుల్గా లేని వాళ్ళు కావాలంటే మిక్సీ యూజ్ చేసుకోవచ్చు, కానీ రోట్లో దంచితేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక 10-11 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి దంచిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ చింతకాయ తొక్కు అడుగున అంటుకుపోతుంది. సో ఇలా వెల్లుల్లి కాస్త పక్కన పెట్టుకొని తీసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. చూసారా, చట్నీ ఇలా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. దీనికోసం ముందుగా ఆయిల్ వేసుకొని కళాయి పెట్టేసి ఆయిల్ వేసిన తర్వాత అందులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అందులో ఒక 5-6 దాకా ఎండుమిర్చి, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే పచ్చికరివేపాకు వేసుకోవాలి. ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీ ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు చట్నీ ఇందులో వేసుకుందాం. కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనకి చాలా రోజుల వరకు నేను స్టోర్ చేసుకోవాలి కాబట్టి కాస్త ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి, పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, పచ్చడి చూస్తుంటుంటేనే నోరూరిపోతుంది కదా, తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి టేస్ట్ చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుందన్నమాట. ఇది పప్పులోకి, సాంబార్లోకి లేదా పులగంలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thanks for watching.